రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ప్రశాంత్ కిషోరు జగన్మోహన్ రెడ్డి గారికి పనిచేశారు, వ్యూహకర్తగా పనిచేశారు. నవరత్నాలు అనేటువంటి ఒక కార్యక్రమాన్ని రూపొందించారు. వాటిని ప్రజల్లోకి ఎలా తీసుకుపోవాలనే దానిపైన ఒక ప్రణాళికను తయారు చేసి దాని ప్రకారం ఆయనకు దిశానిర్దేశం చేయడం జరిగింది వైఎస్ఆర్సీపీకి. ఆ ప్రకారమే గత ఎన్నికల్లో వాళ్ళు ఆ ప్రచార కార్యక్రమాన్ని ఆయన యొక్క కన్సర్న్లో జరిపారు. తద్వారా సక్సెస్ అయ్యారు, భారీ మెజార్టీతో గెలిచినటువంటి పరిస్థితి. తర్వాత ఆర్టీవీతో ఇచ్చిన ఇంటర్వ్యూలో ప్రశాంత్ కిషోరు జగన్మోహన్ రెడ్డి నేను ప్రొవైడర్గా ఫీల్ అవుతున్నారు, అలా ఫీల్ అయ్యే వాళ్ళు రాజకీయాల్లో ఎక్కువ కాలం ఉండరు, ఏదో బటన్ నొక్కే కాబట్టి ఆ బటన్ నొక్కితే ఓట్లేస్తారనేటువంటి భ్రమలో ఉన్నట్టున్నాడు ఆయన, దాని నుంచి బయటపడాలి, ఈ ఎన్నికల్లో ఆయన గెలిచేటువంటి అవకాశాలు తక్కువ ఉన్నాయి, గెలవటానికి అవకాశం లేదు అని చెప్పి ఆర్టీవీలో మరి ఆయన చెప్పినటువంటి ఆయన. ఆర్టీవీ అంటే టీవీ నైన్ రవిప్రకాష్ గారు ఇప్పుడు ఆర్టీవీ అని ఒక టీవీ ఛానల్ పెట్టుకొని దాన్ని దాంట్లో ప్రశాంత్ కిషోర్తో ఇంటరాక్షన్లో ఆయన చెప్పినటువంటి విషయాలు. అయితే ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా ఆయన కామెంట్స్ చేశాడు. నిన్న ఒక టీవీ ఛానల్కి ఇచ్చినటువంటి దీంట్లో మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ ఘోరమైనటువంటి పరాభవాన్ని ఎదుర్కోబోతుంది, ఈ విషయాన్ని నేను ఇవాళ చెప్తున్నానంటే రేపు పొద్దున కనుక ఈ విషయం తప్పైతే దాని తాలూకు దాని తాలూకు దీన్ని కూడా నేను అనుభవించాల్సి వస్తుంది. గతంలో పశ్చిమ బెంగాల్ విషయంలో బీజేపీ గెలుస్తుందని చెప్పి ఒక పక్కన బీజేపీ వాళ్ళు చెప్తా ఉంటే బీజేపీ గెలిచే అవకాశం లేదని నేను చెప్పినప్పుడు కూడా ఇలాగే మాట్లాడారు. కానీ అక్కడ ఆ ఎన్నికల్లో బీజేపీ ఓడిపోయినటువంటి వైనాన్ని కూడా మనం గుర్తించవచ్చు. నేను ఆంధ్రప్రదేశ్ విషయంలో కూడా ఒక క్లారిటీతోనే ఉన్నా, ఖచ్చితంగా రాబోయే జూన్ నాలుగో తారీఖున జరిగేటువంటి ఏ కౌంటింగ్లో ఘోర పరాభవాన్ని, ఘోర పరాజయాన్ని వైఎస్ఆర్సీపీ ఎదుర్కోబోతుంది, ఇది నేను ఖచ్చితంగా చెప్తున్నాను, నేను అవగాహనతోనే చెప్తున్నాను అని చెప్తున్నటువంటి వైనం. అంటే గత ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారికి పనిచేసిన ప్రశాంత్ కిషోరు మరి ఇప్పుడు ఈ ఎన్నికలకు ముందు అదే ప్రకటన చేస్తున్నాడు, ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా మా వైఎస్ఆర్సీపీ ఓడిపోతుంది, జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోబోతున్నారనే విషయాన్ని చెప్పటాన్ని మరి ఎలా అర్థం చేసుకోవాలి మనం? అంటే నిజంగానే ఒక వ్యూహకర్త ఆయన ఆయన క్రెడిబిలిటీ కోల్పోతాడు కదా, ఆయన రెప్యుటేషన్ కూడా కోల్పోతాడు కదా. ఆయన అలా ప్రకటించడం వల్ల తన యొక్క రెప్యుటేషన్ కోల్పోయే పరిస్థితి ఉంటే ఆయన ఎందుకు ప్రకటిస్తారు? కనీసం సైలెంట్గానే ఉంటాడు కదా. అంటే ఆయన పూర్తి అవగాహనతోనే ఈ ప్రకటన చేసినట్టుగా మనం భావించాల్సి వస్తుంది. చూద్దాం ఏం జరుగుతుంది.